తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. కర్కాటక రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి కనుక మనం చూసుకుంటే నరదృష్టి అనేది ఏ విధంగా ఉంటుంది, అంటే వాళ్ళకి ఆ దృష్టి ప్రభావం ఉంటుందా, ఉంటే దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, the same time remedy ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో నుండి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
Sir, Vedic astrology ప్రకారం కనుక మనం చూసుకుంటే కర్కాటక రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి నరదృష్టి ప్రభావం అనేది ఉంటుందా, ఉంటే అసలు ఎలా ఉంటుంది, ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, రెమెడీ ఏంటి సార్?
ముఖ్యంగా మనం ఇప్పుడు మాట్లాడుకునే అంశం కర్కాటక రాశి, అందులోనూ ఆడవాళ్ళకి ఎలాంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయనే విషయం మీద. తరువాత అతి ముఖ్యమైనది నరదృష్టి అండి. ఈ నరదృష్టి అంటే కేవలం ఏదో సాధారణంగా అందరూ మాట్లాడే మాటే కదా అని చాలామంది అనుకుంటారు. ఇది ఎంత ప్రమాదకరమైందో, దీంట్లో ఎన్ని భాగాలుగా దీన్ని విభజించారో ఒకసారి మనం చెప్తే వాళ్ళంతట వాళ్ళకే అర్థం చేసుకుంటారు. అయితే ముఖ్యంగా నరదృష్టిలో ఐదు రకాలు ఉన్నాయి నాగరాజు గారు. ముందుగా వచ్చేటువంటి సామాన్యమైన నరదృష్టి అంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, మంచి అందమైనటువంటి బట్ బట్టలు వేసుకున్నప్పుడు, ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, మనం ఆకర్షణీయంగా కనిపించినప్పుడు జరిగేటువంటి నరదృష్టి అది. దానివల్ల కాస్త వికారంగా ఉండడము, తలనొప్పి ఎక్కువగా రావడం, ఆడవాళ్ళు చాలా ఫేస్ చేస్తుంటారు వాళ్ళు ఖచ్చితంగా. తరువాత వామిటింగ్స్ అవ్వడము, నిద్ర పట్టకపోవడము, ఆకలి వేయకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అది దృష్టి సోకినటువంటి ఒక రోజు నుంచి మూడు రోజుల్లోపు ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క will power బట్టి, వాళ్ళ యొక్క భగవద్ ఆరాధన బట్టి, ప్లానెట్స్ యొక్క బలం బట్టి అది తొందరగానే ఓవర్కమ్ చేయగలుగుతారు <clears throat> ఆ దృష్టిని. అయితే ఇంకా మనం చూస్తూ ఉంటాం కొన్ని దృష్టిలు చాలా భయంకరంగా ఉంటాయండి. మహానర దృష్టి అంటారు. అంటే యాక్సిడెంట్స్ అవ్వడము, ఒక కొత్త బండి కొంటారు, చాలా అందంగా ఉంటుంది, ఈ రెండు రోజుల్లో మూడు రోజుల్లో యాక్సిడెంట్ అయిపోతుంది. మహానర దృష్టి. కొత్తగా ఏదో పెద్ద ఇల్లు కడదామని ప్లాన్ చేస్తారు, ఆ ఇల్లు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కట్టడం పూర్తవదు, అర్ధాంతరంగా మధ్యలో ఆగిపోతుంది. ఇంట్లో వరుసగా ఆరోగ్య సమస్యలు వచ్చి ఏ ఆరోగ్య సమస్య కూడా తెలియకుండా చావులు వస్తూనే ఉంటాయి, మరణాలు. మహానరదృష్టి. తర్వాత తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, హాస్పిటల్స్కి డబ్బులు వృ- వృధాగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం అవుతుంది, మహానరదృష్టి. ఇంట్లో కుటుంబంలో తీవ్రమైన కలహాలు వస్తాయి, మహానరదృష్టి. తరువాత వచ్చేసి ఇక మూడోది సంభోగ దృష్టి అని ఉంటుందండి. అంటే ఎవరైతే ఇద్దరు భార్యాభర్తల ప్రేమ అన్యోన్యతలో హ్యాపీగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరిలో అందంగా ఉండేటువంటి వాళ్ళ మీద మూడో వ్యక్తి, బయట వ్యక్తి వాళ్ళు ఏమైనా మోహచూపులు కానీ కన్ను కానీ పడినప్పుడు వాళ్ళ యొక్క ఈ సంభోగ దృష్టి వల్ల అక్రమ సంబంధాలకి దారితీస్తుంది. లేదా ఆ భార్యాభర్తల మధ్యలో ఈ యొక్క ఈ అనుమానాలు, మిస్అండర్స్టాండింగ్స్ అవ్వచ్చు, లేకపోతే భర్త సరిగ్గా పట్టించుకోకపోవడము, అంటే ఇలాంటి దృష్టి ఎప్పుడైతే సంభోగ దృష్టి పడుతుందో అది డైవర్స్ దాకా దారితీస్తుంది, విడిపోవడము ఇలాగ. అయితే తర్వాత వచ్చేసింది సంతాన దృష్టి. ఇది కూడా చాలా ప్రమాదకరమైందండి. సంతాన దృష్టి అంటే మనం చూస్తూ ఉంటాం, చిన్నపిల్లలు సడన్గా అర్ధరాత్రి లేచి విపరీతంగా ఏడుస్తూ ఉంటారు ఏ కారణం లేకుండా.
అన్నం తినరు పెడితే చిక్కిపోతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి, జ్వరాలు ఎక్కువ వస్తుంటాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి చంటి పిల్లలకి. లేదా కొంతమంది చనిపోతారు కూడా ఈ యొక్క సంతాన దృష్టి సోకిన తర్వాత. లేదా ఆడవాళ్ళకి కన్సీవ్ అయిన తర్వాత డెలివరీ అయ్యేలోపు పురిట్లోనే ఆ మిస్క్యారీ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సంతాన దృష్టి. లేదా ఆడవాళ్ళకి పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ ఈ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కానీ వస్తూ ఉంటాయి ఆడవాళ్ళకి. సంతాన దృష్టి. తరువాత వచ్చేసి సూక్ష్మ నరదృష్టి అని ఉంటుంది నాగరాజు గారు. ఈ సూక్ష్మ నరదృష్టి అని అంటే మన వాళ్ళలోనే, మన బంధువుల్లోనే, మన ఫ్రెండ్స్లోనే, మన యొక్క స్నేహితులు అంటే మన చుట్టూ ఉండేటువంటి సర్కిల్లో ఉండే వాళ్ళే మన మీద ఈ సూక్ష్మ నరదృష్టి అనేది పెడతారు. అంటే సింపుల్గా అర్థమయ్యేలా చెప్తానండి. అంటే మనం ఏదైనా పని చేస్తున్నాం, ఒకటి స్టార్ట్ చేస్తున్నాం అనుకోండి, అది స్టార్ట్ చేయకు, ఫెయిల్ అయిపోతావు, పడిపోతావేమో, అప్పుల పాలైపోతావు, ఇప్పుడు దాకా ఎవరు ఈ బిజినెస్ ఇలా చేయలేదు, నువ్వు చేయడం వల్ల నువ్వు ఇబ్బంది అయిపోతావు, లేకపోతే అందరూ నిన్ను ఇలా ఇలా అంటారు, అలా అంటారు, అది ఇది అని చెప్పి మన ఒక బ్రెయిన్ వాష్లా చేస్తుంటారు. అది జాగ్రత్త కాదు. అది తల్లిదండ్రులు చెప్పేటువంటి జాగ్రత్తకి వీళ్ళు చెప్పేటువంటి మాటకి ఒక థిన్ లేయర్ అడ్డు ఉంటుంది. సో అది సూక్ష్మ నరదృష్టి, ఇదేమో జాగ్రత్త. ఎప్పుడైతే ఆ సూక్ష్మ నరదృష్టి సోకుతుందో ఆ మనిషికి తనంతట తానే ఆ ప్రయత్నాన్ని ఆపేసి నాకొద్దు, నాకు భయం వేస్తుంది అని చెప్పి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని లాస్ అయిపోయి, ధైర్యం కోల్పోయి, విపరీతమైన డిప్రెషన్లో కానీ, యాంగ్జైటీలో కానీ, ఓవర్ థింకింగ్ ప్రాబ్లం కానీ పడిపోయి, నిద్ర పట్టక మొత్తానికి పనంతా కూడా అక్కడితో ఆగిపోతుంది. అక్కడ ఆ పని ఏం ముందుకు వెళ్ళ పురోగతి ఏమి ఉండదండి, అభివృద్ధి ఏమి ఉండదు. అదే సూక్ష్మ నరదృష్టి. దానివల్ల మనిషి తనంతట తానే నిట్ట నిలువులో కూలిపోతాడు.
ఎస్పెషల్లీ ఈ రాశి వారికి ఆ సిమ్టమ్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి పలానాది ఉంది అని?
జనరల్గా ఈ కర్కాటక రాశి వాళ్ళు మన యొక్క క్యారెక్టరిస్టిక్స్ కనుక చూస్తే ఆడవాళ్ళు ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారండి. చాలా ఎమోషనల్గా ఉంటారు. చాలా సాఫ్ట్ పీపుల్, అంటే సెన్సిటివ్ పీపుల్. అంటే ఒక మాట అంటే గమ్మున తీసుకోలేరు. సో ఇలాంటి సెన్సిటివ్ పీపుల్కి చాలా తొందరగా నరదృష్టి అనేది అటాక్ అవుతుంది. ఇందులో ఏ నరదృష్టి అటాక్ అవుతుందంటే సూక్ష్మ నరదృష్టి బాగా అటాక్ అవుతుందండి. అంటే ఎవరైనా మాటలు చెప్తే దానికి తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటువంటి మైండ్ సెట్ వీళ్ళది కర్కాటక రాశి వాళ్ళది. అందులోనూ ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం నడిచేటువంటిది అష్టమ శని. శని ఎయిత్ హౌస్లో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క ఈ యొక్క మహానరదృష్టి కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకనండి అష్టమస్య ప్రాణ సంకట అని మనం చెప్తూ ఉంటాం. అంటే అష్టమ స్థానంలో శని ఎప్పుడైతే ఉంటాడో ఈ యాక్సిడెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఆరోగ్య సమస్యలు, అప్పులు పాలైపోవడము, నష్టాలు కలగడము, పది మంది ఏదేదో మాటలు అంటూ ఉండడము, మనశ్శాంతి లేకపోవడం, నిద్ర పట్టకపోవడం లాంటివి కర్కాటక రాశి వాళ్ళు ఇప్పుడు పడుతున్నారు. అవన్నీ కూడా అవన్నీ రావడము అష్టమ శని వల్ల, మహానరదృష్టి వల్లనే వస్తున్నాయి. ఆ వాళ్ళకి ఇప్పుడు నేను మాట్లాడేవన్నీ వాళ్ళకి అర్థమవుతాయండి.
తెలుసు తెలుస్తుందండి వాళ్ళకి ఇది?
వాళ్ళ జీవితంలో జరిగినవి ఇవన్నీ కూడా. గాయాలు పాలవ్వడము అంటే గాయాలంటే యాక్సిడెంటే కాదండి, ఇంట్లో ఏదైనా బరువు ఎత్తుతూ కూడా ఏదో ఒక అవయవానికి ఇబ్బంది జరగడము, మిడ్ ఏజ్ దాటిన వాళ్ళకి స్త్రీలకైతే పెరాలసిస్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోతాయి కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా. ఈ మహానరదృష్టి ప్రభావం వీళ్ళకి మార్చి ముప్పయో దాకా ఉండబోతోంది.
దీని తరువాత ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎప్పుడైతే పన్నెండవ స్థానంలోకి శని రాబోతున్నాడో వీళ్ళకి విపరీతమైనటువంటి ఈ యొక్క డబ్బులు లాస్ అయిపోవడము, డబ్బులు నిలబడదండి, రూపాయి కూడా నిలబడదు. అదేవిధంగా అష్టమ శని ప్రభావం పోతుంది కాబట్టి మహానరదృష్టి ప్రభావం కాస్త తగ్గుతుంది, ఈ యొక్క సూక్ష్మ నరదృష్టి ప్రభావం పెరుగుతుందండి. అంటే ఏ పని చేద్దామన్నా అందులో ఆటంకాలు, అందులోనూ ఈ యొక్క నరదృష్టి సోకిన తర్వాత పెద్ద ఎక్కువ రోజులు కూడా పట్టదు నాగరాజు గారు. ఒక ఒక రోజు నుంచి ఏడు రోజుల్లోపు ఖచ్చితంగా ప్రభావం చూపించేస్తుంది. అది సామాన్యమైన తెలిసిపోతుంది.
వాళ్ళు చెక్ చేసుకున్నా తెలుస్తుందండి,
అది సామాన్యమైన నరదృష్టి అయినా అంటే ఎలా చెక్ చేసుకోవాలి అంటే తరచూ అదే జరుగుతుందనుకోండి, యాక్సిడెంట్స్ అవ్వడము, ఆరోగ్య సమస్యలు, డబ్బులు లాస్ అవ్వడము, డబ్బులు బయట ఇచ్చినవి రాకపోవడము, ఇంట్లో ఎప్పుడు గొడవలు అవ్వడము, ఎవరికి ఎవరికి రిలేషన్ అది కూడా అంతే.
రిలేషన్షిప్లో రిలేషన్షిప్లో
సూక్ష్మ నరదృష్టి వల్ల వచ్చేటువంటి ప్రాబ్లం అది. ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎఫెక్ట్ అవుతారు. ఎందుకంటే ఒరిజినల్ సెవెంత్ హౌస్ కూడా వీళ్ళకి మకరం అవుతుంది కాబట్టి కర్కాటక రాశి స్త్రీలు ఈ యొక్క రిలేషన్షిప్లో కానీ మ్యారీడ్ లైఫ్లో కానీ ఇబ్బందులు పడతారని చెప్పి ఆల్రెడీ నేను చెప్పాను. సో ఎప్పుడైతే ఈ సూక్ష్మ నరదృష్టి ప్రభావం వాళ్ళ మీద ఉంటుందో ఇంకా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. అత్తగారంటే గమ్మున తీసుకోలేక అత్తగారికి ఈ కోడలికి పడకపోవడము, మామగారికి కోడలికి పడకపోవడము, అత్తగారింట్లో తీవ్రమైన గొడవలు అవ్వడము, భా భార్యాభర్తలకి ఇద్దరికి పడకపోవడము లాంటివి ఈ రాబోయే రోజుల్లో ఇంకా జరగబోతున్నాయి. పన్నెండవ స్థానంలోకి ఎప్పుడైతే గురుడు రాబోతున్నాడో ఆర్థికంగా లాస్ అవ్వబోతున్నారు వీళ్ళెవరికి. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో కర్కాటక రాశి స్త్రీలు కనుక ఎవరికైనా డబ్బులు ఇచ్చారంటే అవి తిరిగి రావు, ఖచ్చితంగా తిరిగి రావండి. వాళ్ళకి అర్థమవుతుంది ఖచ్చితంగా. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అపకీర్తి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదో పని చేశారు అంటే చేయని తప్పుకు కూడా వాళ్ళ శిక్షను అనుభవిస్తారు ఖచ్చితంగా.
ఏ మంత్ వరకు ఉంటుందండి?
ఖచ్చితంగా ఇది మే తరువాత నుంచి అక్టోబర్ దాకా ఉంటుందండి. మే నుంచి అక్టోబర్ దాకా వీళ్ళకి ఆర్థిక నష్టాలు చూడబోతున్నారు.
రెమెడీ ఏం లేదండి ఎటువంటి వాటికి?
రెమెడీ ఉంటుందండి ఖచ్చితంగా. బ్రహ్మ ముహూర్తంలో లేచి విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. చేయడం వల్ల ఆ యొక్క దృష్టి ప్రభావం నుంచి బయటకు వస్తారు. ఆ భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే ఆ గురుబలం లేదో శివానుగ్రహం కావడం కోసము శివుడికి అభిషేకం చేయించాలి. ప్రతిరోజు యొక్క అష్టాక్షరి మంత్రం కానీ లేదా ఓం నమో వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని కానీ బ్రహ్మ ముహూర్తంలో జపం చేయడం వల్ల ఆ యొక్క ప్రభావం తగ్గే అవకాశాలు ఉంటాయి. కానీ ఇవి ఎన్ని చేసినప్పటికీ కూడా మహాప్రత్యంగిర హోమం కానీ మన్యుసూక్త పారాయణ హోమం కానీ చేయడం వల్ల శత్రువులు కానీ ఈ నరదృష్టి ప్రభావం కానీ ఎంత మాత్రము వాళ్ళకు ఉండదు, మొత్తం పోతుంది. ఈ పారాయణలు పొద్దున లేచి మంత్రజపం చేయడం వల్ల ఉపశమనం కలుగుతుంది తప్ప ఫైనల్ రిజల్ట్ అంటే కంప్లీట్గా ప్రాబ్లం నుంచి బయటికి రావడం అనేది కేవలం హోమం వల్ల మాత్రమే జరుగుతుంది.
ఒక వ్యక్తిగత జాతకం ప్రకారం కనుక చూసుకొని వాళ్ళు హోమం అంటే ప్రత్యంగిర హోమం చేయించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. అలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చన్న?
తప్పకుండా అండి. దీంతో పాటుగా ఇంటర్నల్ జాతకంలో ఏ ఏ ప్లానెట్స్ బలంగా ఉన్నాయి, ఏ వీక్గా ఉన్నాయి, వీక్ మూమెంట్స్ ఎక్కడున్నాయి, దశ అంతర్దశలు ఏది ఏది డి టెన్ చార్ట్‌లో వాళ్ళ యొక్క స్థితిగతి ఏమిటంటే వృత్తి వ్యాపారాల్లో దేంట్లో సెటిల్ అవుతారంటే రాబోయే రోజుల్లో వీళ్ళు ఆర్థిక నష్టాలు చూడబోతున్నారు కాబట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో చూసిన తర్వాత ఒక నిర్దిష్టమైనటువంటి పరిహారం చెబితే దానివల్ల వాళ్ళ జీవితం మారుతుందండి. అయితే ఈ కర్కాటక రాశికి సంబంధించిన స్త్రీలు ఎప్పుడైతే నరదృష్టి బారిన పడ్డారని తెలిసిన వెంటనే ఇంట్లో పసుపు నీళ్లు గంగాజలంతో శుద్ధి చేసి, ఈ పూజా మందిరం అంతా శుద్ధి చేసి ప్రతిరోజు కూడా ఓం నమో వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని కానీ, అమ్మవారి భక్తులు ఉంటారండి వాళ్ళైతే ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని కానీ ప్రతి నిత్యము బ్రహ్మ ముహూర్తంలో జపం చేయడం వల్ల వాళ్ళకు నరదృష్టి వల్ల తొందరగా ఉపశమనం పొందుతారండి.
ఓకే.
అయితే ఎంత వీళ్ళు జపం చేసినప్పటికీ కూడా నరదృష్టి సోకిన వాళ్ళు మీరు బాగా గమనిస్తే నాగరాజు, వాళ్ళకి పూజలు చెయ్యాలి అనేటువంటి ఆసక్తి కూడా తగ్గిపోతుంది. భగవంతుని మీద దృష్టి కూడా పెట్టలేరు. కూర్చుని పది నిమిషాలు అలా ఆలోచించి స్వామివారి మీద భక్తితో నమస్కారం కూడా వాళ్ళు చేయలేరు. ఆ ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకి రాదు. అందుచేత ప్రత్యంగిరా హోమము, మన్యుసూక్త పారాయణ హోమము చేయడం వల్ల ఫైనల్గా వాళ్ళకి కంప్లీట్గా నరదృష్టి అంతా పోతుందండి. ఇంట్లో వాళ్ళకి ఆ మన్యుసూక్తంతో అభిమంత్రించేటువంటి రక్షాసూత్రాలు చేతికి కట్టడం వల్ల ఇంటిల్ల పాదికి కుటుంబ సభ్యులందరికీ కూడా దృష్టి ప్రభావం తగ్గుతుంది.
మీ అపాయింట్మెంట్ తీసుకొని మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా? ఎవరికైనా ఏదైనా నరదృష్టి ప్రభావం లాంటిది ఉంది అని అంటే జాతక చక్రం ప్రకారం వాటికి కావాల్సినటువంటి పరిహారాల్ని మీ దగ్గర నుంచి పొందొచ్చా?
తప్పకుండా అండి. ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత వాళ్ళ యొక్క శక్తి ఎలా ఉంటుంది, వాళ్ళ ప్లానెట్స్ ఎంతవరకు అనుకూలిస్తున్నాయి, గోచారాలు ఎంతవరకు కూడా ప్రతికూలిస్తున్నాయి తెలుసుకుని వాళ్ళ జ జీవితంలో జరిగేటువంటి సంద సందర్భాలని పరిస్థితులను గమనించిన తర్వాత మహావిద్య చేయించడం వల్ల తప్పకుండా చేయిస్తాను నాగరాజు గారు. చేయించడం వల్ల వాళ్ళు వెంటనే ఉపశమనం కలుగుతుంది.
సో అది మీరు కనుక ఉమా గారిని సంప్రదించాలి అనుకుంటే వీడియో చూసిన వెంటనే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. ఎందుకంటే సిమ్టమ్స్ని బట్టి మీకే అర్థమైపోతూ ఉంటుంది కదా నాకు ఈ దృష్టి ప్రభావం ఉంది అనుకునేటువంటిది. సో స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.